Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని భక్తి ప్రేమ రహస్యం శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. కుసుమహర. సౌందర్య నిలయముగు బృందావనము ఒక విశిష్ట రాజ్యము. అక్కడి శాసనములు సామాన్య శాసనముల వంటివి కావు. దృష్టాంతపూర్వకముగా ఇది చూపడం కష్టము. ఆతృతతో కూడిన కోరిక వల్ల, ధ్యానము వల్ల ఇది క్రమముగా తెలియవస్తుంది. చర్చ ఆలోచనములనే తిరుగటి రాళ్ల మధ్య అది నుగ్గై నామమాత్రావశిష్టమవుతుంది. దాని మాధుర్యము అంతరిస్తుంది. సహజగుణములు, విద్యా ప్రవీణాదులు వీటికిక్కడ విలువలేదు. ఇవి నిరర్థకములు. హ్రస్వదృష్టి గల జనులు బృందావనంలో శ్రీకృష్ణుని వ్రజలీల చూసిన తర్వాత మధురలో అతడేమి చేస్తాడో అని వారి కళ్ళతో అతనిని అనుసరిస్తారు. కానీ వ్రజవాసులు నిత్యము ఆనందమయమగు వ్రజలీల చూస్తూనే ఉంటారు. శ్రీకృష్ణుడు మధురలో ఏమి చేశాడో వారికి తెలియదు. బృందావనం నుండి శ్రీకృష్ణుడు వెడలిపోవుట వల్ల కలిగే వియోగ బాధలను అనుభవించవలసిన అవసరము వారికి లేదు. బృందావన గోపికలతో శ్రీకృష్ణుడాడే మహారాస సుఖములలో వారు నిమగ్నులై ఉండి తమ్ము తామే మర్చిపోతారు. శ్రీకృష్ణుడు మధురలో ఏమి చేసి ఉంటాడని ఆలోచించి ఆలోచించి బాధపడకు. కృష్ణుడంతా ప్రేమమయుడు. అతని రాజ్యము ప్రేమమయము. అతని భృత్యులు ప్రేమతో నిండి ఉంటారు. లీలలన్నీ ప్రేమకు సంబంధించినవే. ప్రేమ తప్ప ఇంకేమీ అక్కడ ఉండదు. ఆహారము ప్రేమ, పానీయము దుస్తులు ప్రేమ, దేహమునకు అలంకారము ప్రేమ. ఇందులో కానవచ్చే తేడా ఏమంటే ప్రేమ భిన్న భిన్న రూపములలో వ్యక్తమవుతున్నది. దేనికది సంపూర్ణమే. దేని కార్యరంగములో దానికి ఏమీ లోటుండదు. ప్రభు ఉద్యానవనములో ప్రతి చెట్టు పువ్వులు వేరువేరు రంగులతోనూ సువాసనలతోనూ నిండి ఉండి ఉద్యానవన శోభను కలిగిస్తున్నవి. అక్కడ గడ్డి సైతము రాజుగారు రాణిగారు జాగ్రత్తగా చూస్తారు. అక్కడ అన్ని వస్తువులు వారి అనుగ్రహమునకు పాత్రములే. అన్నీ సమానమే. ఒకరిని ఒక విధముగాను ఇంకొకరిని భిన్నముగాను చూడడం ఉండదక్కడ. అందరూ శ్రీకృష్ణునకు సమానమైన ఆనందమునే ఇస్తున్నారు.
శ్రీకృష్ణుడు ప్రేమించినంత బాగా ప్రేమించడం ఎలాగో ఎవరికైనా తెలుసునా? అతడు గోలోకమును వదిలిపెట్టి మనుష్యుల మధ్య మనుష్యుడే కనిపించుటకు వచ్చినాడు. ఎందుకు? వారి ఎడల తనకు గల ప్రేమను వెల్లడి చేయడమునకు, ఎట్లు ప్రేమించవలెనో వారికి నేర్పుటకును. అతని ప్రేమ ఎంత గంభీరమో ఆలోచించు. మరియు అతని ప్రేమ స్వల్పకాలమే ఉండేది కాదు, అది చిరస్థాయిగా ఉంటుంది, ఎప్పుడూ కొత్తగా ఉంటుంది. మనుష్యుల ప్రేమ వలె అది పాతబడి పేలవము కాదు. ఎట్లు ప్రేమించాలో అతనికి ఎంత బాగా తెలుసునంటే, ప్రేమను సూచించే ముఖముతో, కన్నీళ్లతో నిండిన నేత్రములతో అతడు ఇంటింటికి వెళ్ళి మనుష్యుల ప్రేమకు ప్రతిగా తన ప్రేమ వారికి ఇస్తూ ఉంటాడు. ఒడిలో పిల్లను కిందకు దింపి శ్రీకృష్ణుని ప్రేమచే ఆకర్షింపబడి తల్లి అతని కొరకే పరిగెత్తుకు వెళుతుంది. భార్య భర్తను విడిచి అతని కొరకే పరిగెత్తుకు వెళుతుంది. అతని ప్రేమ చేత అన్ని ప్రాణులు సమ్మోహితమవుతవి. ఈశ్వరస్తుతి, ఈశ్వర భక్తి ఎక్కువగా కలవారు ఈశ్వరుడని, బ్రహ్మ అని ఈ విధముగా ప్రసంగించవచ్చును. కానీ దిక్కులేని బీదవాడనగు నేను గౌరాంగుని ఆశ్రయము కోరుకోవలను. అతడెప్పుడు దిక్కులేని దీనులతో స్నేహం చేయుటకు సిద్ధముగా ఉంటాడు. మరియు నేను గోవులను కాచేటటువంటి హృదయానికి హృదయమైనటువంటి గొల్లపిల్లవాని యొక్క ముద్దు కృష్ణుని యొక్క సా సావాసము ఆశించవలెను. ఇక్కడ స్తోత్రములు, రహస్యకర్మలు, ధ్యానము మొదలైన వాటితో అవసరం లేదు. కావలసినది స్వల్ప ప్రేమ మాత్రమే. కానీ నేనెంత దృఢ దురదృష్టవంతుడనంటే నాకేమీ ఖర్చులేని కొద్దిపాటి సామాన్య ప్రేమే అతనికి అర్పించలేకున్నాను. శ్రీకృష్ణుడు ఎంత కరుణాశాలి అంటే తన్ను ప్రేమించకున్నా తాను అధికంగా ప్రేమిస్తాడు. తన ఎడల ద్వేషభావం గలవారి ఎడల కూడా అతడు దయచూపుతాడు. అతనిని వదిలిపెట్టి రాజుగారింటికి బిచ్చమెత్తుటకు నేనెందుకు పోవలను? ప్రేమమూర్తి సావాసం చేస్తూ అడవిలో సైతము ఉండడము ఉత్తమం.
శ్రీకృష్ణుని కొరకు నీవు ఉన్మత్తుడవైతే నీ కొరకు శ్రీకృష్ణుడు ఉన్మత్తుడవుతాడు. శ్రీకృష్ణుని కొరకు రాధ దుఃఖ వ్యవసాయ శ్రీకృష్ణ ప్రేమ యొక్క ఆధిక్యము చేత ఆమెకు మతి సంచలనం కలిగినప్పుడు శ్రీకృష్ణుని అవస్థ ఎట్లున్నదో చండీదాస కవి ఈ విధముగా వర్ణించినాడు. లేచినప్పుడు రాధ, కూర్చున్నప్పుడు రాధ, రాధ అనుగ్రహమే జీవితసారము. నిద్రలో రాధ, స్వప్నావస్థలో రాధ, కంఠము చుట్టూ కంఠమాల రాధ. శ్రీకృష్ణుని మనస్సు కరిగించి కళ్ళ వెంట కన్నీళ్లు తెప్పించవలనంటే నీవు ముందుగా అతని కోసము ప్రేమ బాష్పములు కార్చవలెను. అతనిని ఉన్మత్తుగా ఉన్మత్తునిగా చేయవలెనంటే నీవు అతని పేరు వినడంతోనే ఉన్మత్తుడు కావాలి. అతని ప్రేమకు పాత్రుడవై చావులేని స్థితి పొందవలనంటే అతనిని అమితముగా ప్రేమించు. అంత అధికముగా ప్రేమించడం వలనే శ్రీకృష్ణ భక్తులు ప్రతి వస్తువులోనూ శ్రీకృష్ణుని చూస్తారు. గోపికల కన్నా ప్రియతములు శ్రీకృష్ణునకు ఎవ్వరూ లేరన్నమాట వాస్తవము. అందగత్తెలగు ఆ గోపికలుండు స్థలమే బృందావనము. కాబట్టి అంత అందమైన శాంతిప్రదమైన స్థలము ఇంకొకటి లేదు. గోపికలకున్నంత ప్రేమ ఉంటేనే తప్ప ఎవ్వరూ ప్రేమరాజ్యమైన బృందావనమును ప్రవేశించలేరు. అట్టి దివ్య ప్రేమ నేర్చుకున్నటకు బృందావన గోపికలను అనుసరించవలసి ఉంటుంది. వినయభావంతో వారిని మనం అనుసరించి వారికి సేవ చేస్తిమా దయార్ద్ర చిత్తులగు వారు దివ్య ప్రేమధామమునకు మనలను పిలుస్తారు. అక్కడ ప్రేమ చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ మోసం ఉండదు. ప్రేమ దృఢముగా నిలుస్తుంది. జ్ఞానమునకు ఇంగితమునకు అక్కడ తావులేదు. అక్కడ ఎవరికీ అవి తెలియవు, నిరర్థకములు. ముద్దులులికే శిశువుని ఎత్తుకొని ముద్దాడితే సంతోషిస్తుంది. కానీ పండితుడగు తత్వవేత్త దానికి జ్ఞానమంటే ఏమిటో బోధించ ప్రయత్నిస్తే ఆ శిశువు సంతోషిస్తుందా? దౌ సౌందర్య నిలయమగు బృందావనంలో జ్ఞానము ఇంగితము పూర్తిగా నిరర్ధకములు. కులాసాగా ఉండదలిచిన తన ప్రేయసితో ఇంపైన సంతోషావహమగు సంభాషణ జరపడానికి బదులు ఆమె భర్త కఠినమైన మారుమూల విషయములను గురించి ఉపన్యాసములు చదివితే పరిహాసపాత్రుడవుతాడు.
బృందావనంలో జ్ఞానం గూర్చిన సంభాషణము అదే విధముగా పరిహాసపాత్రమే. ప్రేమ తప్ప ఇంకేమీ అక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్తున్నాడు మన హరప్రభు. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను విన్నాము కదా. ఇంకను ఇదే శీర్షికలోని మన హరప్రభు మరిన్ని మాటలను, మరిన్ని సందేశములను మరల విందాము. కుసుమహర కుసుమహర కుసుమహర.